హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే ఒక చిన్న బడ్జెట్ రేంజ్లో వచ్చే బ్రైడల్ సెట్ చూద్దాము. ఇదైతే వచ్చేసరికి పర్పుల్ అండ్ పింక్ కాంబినేషన్లో తీసుకున్నానండి. కస్టమర్ శారీ అయితే శారీ మొత్తం పర్పుల్ కలరు, అలాగే బార్డర్ మాత్రమే పింక్ కలర్లో ఉంది. అండ్ పర్పుల్లో వైట్ కలర్ షేడ్ వచ్చింది. మేబీ ఈ మధ్యన బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, మీకైతే ఐడియా వచ్చే ఉంటుంది శారీ ఎలాంటిది అనేది. అండ్ ప్రాసెస్లోకి అయిపోతే వెళ్ళిపోదాము. అండ్ ఇది వచ్చేసరికి నేను థ్రెడ్ ర్యాపింగ్ చేసుకొని పెట్టుకున్నానండి. కస్టమర్ రిక్వెస్ట్ ఎలా అయితే చేశారో ఎగ్జాక్ట్గా నేను అలాగే చేశాను. అండ్ 2 కట్స్ వచ్చేసరికి 4 వచ్చాయి. ఫ్లాట్లో ఫ్లాట్ 4 కట్ వచ్చేసరికి 4 వచ్చాయి. ఫ్లాట్ రౌండ్లో వచ్చేసరికి రౌండ్లో 4 కట్ వచ్చేసరికి 4 వచ్చాయి. అండ్ దీని ప్రాసెస్ ఏంటంటే మనం లోటస్ ఆల్రెడీ ఇంతకుముందు చాలాసార్లు చూసామండి. ఈ 2 కట్ పైన లోటస్ డిజైన్ చేయబోతున్నాము. చివరి దాకా చూడండి, ఖచ్చితంగా చిన్న చిన్న టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడు కూడా వీడియోని స్కిప్ చేసుకొని స్కిప్ చేసుకొని చూస్తే ఖచ్చితంగా అర్థం కాదండి. కంటిన్యూగా ఒక్క 5 మినిట్స్ ఓపిక్గా వెయిట్ చేయండి, డెఫినెట్గా మీకు అయితే యూజ్ అవుతుంది. అండ్ ఆల్రెడీ నేను 3 చేసేసి పెట్టుకున్నాను. అండ్ ఫోర్త్ వన్ కూడా ఆల్మోస్ట్ ఫినిష్ అండి. సో మీకు వీడియో తీయటం కోసం మాత్రమే కొంచెం ఉంచానన్నమాట. అండ్ ఇప్పుడైతే టైం ఆల్మోస్ట్ 11 అవుతుంది నైట్. సో ఈ టైంలో తీశాను. అయితే ఏంటంటే పర్పుల్ వచ్చేసరికి ఫస్ట్ చూసారా, మనం లోటస్లో ఏదైతే హాఫ్ మూన్స్ పెట్టినప్పుడు ఒక లోటస్ మిడిల్లో లోటస్ పైకి పెడతామో సేమ్ ఎగ్జాక్ట్గా ఇక్కడ కూడా అలాగే అండి. మిడిల్ లోటస్ వచ్చేసరికి పైకి పెట్టాలి. అండ్ బోత్ సైడ్స్ వచ్చేసరికి కొంచెం స్లాంటింగ్గా అంటే కొంచెం క్రాస్గా పెట్టాలన్నమాట, అంతే. సో కింద వచ్చేసరికి హాఫ్ మూన్స్ ఇస్తాం యాక్చువల్గా లోటస్లో. సో ఇదైతే నిలువుగా వస్తుంది, అడ్డంగా కాకుండా కాబట్టి. సో దీనికి వచ్చేసరికి మనం మళ్ళీ మీకు డిజైన్ కనిపించట్లేదు అనిపిస్తుంది. మేబీ ఈసారి నేను చేస్తునేటప్పుడు కెమెరా పొజిషన్ అనేది చేంజ్ చేయాలి అనుకుంటాను. సో అందుకే తెలియట్లేదేమో. సో రివర్స్లో చూపించాలనుకుంటా. అండ్ ఫైనల్లీ ఓకే, అయితే హాఫ్ మూన్స్ వచ్చేసరికి పెట్టట్లేదు కాబట్టి ఇక్కడ మనం ఏంటంటే ఐ షేప్తోని 2 వి షేప్లో అనమాట, రివర్స్ వి అయితే ఇలా పైకి ఉంటుంది కాబట్టి ఇది రివర్స్ వీలో 2 6 కేస్ పెట్టుకున్నాను. సో ఇవన్నీ కూడా 6 కేసే అండి, 8 కేస్ కాదు. చూస్తే మీకైతే అర్థమవుతుంది 6 కేనే అని. అయితే పైన 3D డిజైన్కి వచ్చేసరికి మళ్ళీ ఇంకో 2K purple వేసుకున్నాను. పర్పుల్ కాదండి, ఇది లావెండర్ కలర్ అనుకుంటా. లావెండర్ మ్యాట్ యూస్ చేశాను. ఎందుకంటే లావెండర్లో వచ్చేసరికి గ్లాసీలో రాదు డెఫినెట్గా, అసలు ఆ షేడే లేదు. డార్క్ షేడ్ ఉంటుంది కానీ లైట్ షేడ్ అయితే రాలేదు ఇంకా. సో అందుకని నేనైతే మ్యాట్ అండ్ గ్లాసీ కాంబినేషన్లోనే తీసుకున్నాను. అండ్ మిడిల్లో కొంచెం గ్యాప్ ఉంది కాబట్టి సెరామిక్ డాట్ అయితే ఇచ్చేసాను, 3 mm రౌండ్. అండ్ వీడియో తీసేటప్పుడు ఎంత చికాకు పెట్టిందో పెన్ను అయినా గమ్ అయినా, సో తీయక ముందు కూడా అంతే చికాకుగా ఉందండి. అంటే ఫస్ట్ టైం చేయటం వల్ల అలా అనిపించింది. 4 కట్ ఫ్లాట్కి వచ్చేసరికి ఇది చాలా సింపుల్ డిజైన్ అండి. నేనైతే డిజైన్ చూపించట్లేదు. ఇది ఏంటంటే 4 కట్స్ ఒక 4 పెట్టాను, తర్వాత 3 mm రౌండ్స్ ఒక 4 పెట్టి ఆ 4 పైన నేను జర్కన్ స్టోన్ ఒకటి అతికిచ్చాను, అంతే, ఇంకేం లేదు. Pink colour square 3 mm rounds white తీసుకున్నాను. సో దీని డిజైన్ ఎలా వచ్చిందంటే చూడండి, సేమ్ మీకు వీడియోలో ఎలా అయితే ఎక్స్ప్లెయిన్ చేశానో సేమ్ ఎగ్జాక్ట్గా అలాగే 4 స్క్వేర్స్ పెడతాము. 4 ఏమో 3 mm రౌండ్స్ పెట్టి పైన జర్కన్ స్టోను. చాలా సింపుల్గా ఉంది. అంటే రిపీటెడ్ డిజైన్సే మళ్ళీ మళ్ళీ చూపించడం ఎందుకు అనే సెన్స్లో నేనైతే ఇది వీడియో తీయలేదు. అండ్ రౌండ్ అయితే మనకి ఇంకా బ్యాలెన్స్ ఉంది కదా, సో రౌండ్కి ప్లెయిన్ చుట్టేసి దానిపైన నేను ఏంటంటే అది సిల్వర్ కలరు వేసానండి. ఎందుకంటే శారీలో సేమ్ ఎగ్జాక్ట్ ఇలానే వచ్చింది. ఈ కలర్ పైన సిల్వర్ డిజైన్ వచ్చింది. సో అందుకని చెప్పి ఇలా వేసాను అనమాట. ఫైనల్ లుక్ వచ్చేసరికి 4 2 కట్స్ ఏమో 4 వచ్చాయి, 4 కట్స్ ఏమో 4 వచ్చాయి. రౌండ్లో వచ్చేసరికి జస్ట్ 4 కట్స్ మాత్రమే వచ్చాయి. అండ్ ఇంకా బ్యాంగిల్స్ యాడ్ చేస్తే బాగుండు అనిపించింది, కానీ కస్టమర్కి అయితే తక్కువ బ్యాంగిల్స్ వేసుకోవటమే ఇష్టం అనమాట. సో దీనికి అడిషనల్గా నేనైతే కాంప్లిమెంటరీగా ఒక రబ్బర్ బ్యాండ్ చేశాను అనమాట. అయితే ఫైనల్ లుక్ ఇలా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే చివరి దాకా చూసిన వాళ్ళకైతే నిజంగా చాలా చాలా thanks అండి. ఎందుకంటే వ్యూస్ రావట్లేదు కాబట్టి ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు చెయ్యాలి అని. కాకపోతే నన్ను నేనే మోటివేట్ చేసుకొని వీడియోస్ చేయడానికి పెడుతున్నాను. అండ్ రేపు కూడా షెడ్యూల్ ఫినిష్ అయిపోయింది, చేసేసాను. అండ్ మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్.